గివే డిమ్ గీ గీని పేరు ఏంటిది? నీ పేరేంటిది తమ్ముడు చెప్పు. ఓ తమ్ముడు, నీ పేరేంటిది?
పనికొలని.
పందికొక్కువా?
పనికొలని.
పందికోడవా? ఎక్కడ ఎక్కడ మీ ఇల్లు? ఉం? తమ్ముడు, ఓ పందికోడే, మీ ఇల్లు ఎక్కడ? ఎక్కడ కదా? మీ అన్నోళ్ళ ఇల్లు ఎక్కడ? ఇక్కడ గక్కన్నా. మీ మా అమ్మోళ్ళ ఇల్లు ఎక్కడ? మీ డాడీ వాళ్ళ ఇల్లు? ఉమ్, నీ పేరేంటిది?
పనికొలని.
మీ డాడీ పేరేంటిది?
మీ డాడీ.
ఆ?
డాడీ.
చెప్పు.
డాడీ.
డాడీ పేరేంటి చెప్తా చెప్పు.
వీరేష్.
మీ మమ్మీ పేరు?
మమ్మీ.
చెప్పు, పేరు చెప్పు. సరిత. సరిత.
తాత.
మీ నీ పేరు?
పనికొలని.
పందికో. మీ అన్న పేరు?
అన్న.
చెప్పు.
పమ్మి రామా, ఇటు రా, రా.
ఇక రమ్మను పో.
రారా.
పందులు ఇద్దరు.
ఏ నేను చేసిండ్రా పొద్దున్న.
ఇగో ఇగో బక్క లడ్డా.
ఎవరు వాళ్ళు?
ఏ బక్క లడ్డా.
ఇక రారా.